కలవాలనుకున్నప్పుడు నేను 1వ తారీఖు 2:30 గంటల వరకు ఇక్కడ ఉన్నాను. నేను ఎప్పుడు వచ్చాను? నేను 1వ తారీఖు ఎర్లీ అవర్స్ 2:30కి వచ్చాను. ప్రజల్ని డిసప్పాయింట్ చేయకూడదన్న ఉద్దేశంతో. కానీ ప్రజల్లో కూడా మీరు వన్ ఆఫ్ the party కదా. అన్ని వేల మంది.
ఈరోజు మదర్ తెరిసా కార్యక్రమం నుంచి వచ్చారు కూడా మీ దయ సార్. ఈరోజు మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్ ఉంది.
గాడ్, గాడ్, గాడ్ ఏమన్నా.
గుండె మీద చేయేసి చెప్తాను సార్ ఇప్పటికీ కూడా మీరు అసలు అలా అనుకోకూడదు sir. Thank you sir.
కదమ్మా, నేను ఎంత ఇదిలో ఉన్నా కూడా ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వస్తుంటాను. నా ఆ రోజున తెల్లారుజామున 2:30కు వచ్చాను పబ్లిక్ గురించి అని వచ్చాను. మధ్యాహ్నం మళ్ళీ 2:30కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి పాండిచేరి వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను, అన్నీ చూసుకుని మళ్ళీ రాత్రి వచ్చాను. Same to you, same to you.
New year bless చేయండి సార్ చాలా
కాదు, ఈ అమ్మాయి జాబ్ గురించి అని చెప్పేసి నాకు ఏంటి చెప్పట్లేదని చూస్తుంది. రెడ్డి ల్యాబ్స్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యింది అమ్మాయి, సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయిన తర్వాత నవ్వేదే మార్క్స్లో is a grade. ఇట్లా నేను రెడ్డి ల్యాబ్స్ వాళ్ళకి లెటర్ పంపించి అమ్మాయికి జాబ్ వస్తుంది రేపు డాక్టర్ రెడ్డి ల్యాబ్.
మీ చాలా మంది బెనిఫిట్ అవుతుంది సార్.
చెప్పలేదా మీ ఎవరికి? మీ ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పలేదా? ఓకే, గుడ్ గుడ్ గ్రేట్. వచ్చిన తర్వాత చెప్పాలి, అది రాకపోయినా నిన్న ముందు చెప్పేదానికంటే. డాక్టర్ రెడ్డి ల్యాబ్స్లో జాబ్. ఓకే ఓకే అమ్మా, thank you.